Welcome to Ask Talks viewers. This is Doctor Kavitha Ajay, psychologist, motivational speaker, life coach and relationship therapist. మీకు ఒక కథతో స్టార్ట్ చేస్తాను. ఒక ఫ్యామిలీ, ఒక ఇంట్లో నాన్నగారు వాళ్ళ కొడుకుని తిడుతూ ఉంటారు. ఒరేయ్ టీవీ ఆఫ్ చేయొచ్చు కదరా, టీవీ చూడట్లేదు కదా, ఆ ఫ్యాన్ ఆఫ్ చేయి, ఈ విధంగా కోప్పడుతూ ఉంటారు. ఆ అబ్బాయికి చాలా కోపం, వాళ్ళ నాన్న కోప్పడుతుంటే, అబ్బా సుప్రభాతం స్టార్ట్ చేసిండు ఇక మా నాన్న, ఎప్పుడు తిట్టడం, నన్ను తిప్పడ తిట్టడం తప్పించి మా నాన్నకి ఇంకో పని లేదు. తొమ్మిది గంటల తర్వాత బయట తిరగద్దంటాడు, బండి ఇవ్వడు, ఏ సినిమాకి వెళ్తా అంటే డబ్బులు ఇవ్వడు, అసలు ఎప్పుడు ఉద్యోగం వస్తుందా, రేపు ఇంకా ఉద్యోగానికి అటెండ్ కాబోతున్నాడు ఆ పిల్లవాడు, ఇంటర్వ్యూకి అటెండ్ కాబోతున్నాడు. సో ఎలాగైనా ఈసారి ఆ ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ అవ్వాలి, ఈ ఇంట్లో నుంచి మా నాన్నకి దూరంగా నేను పారిపోవాలి. అంతగా వాళ్ళ నాన్నంటే కోపం, అంత కసి, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతానా అన్నంత కోపంగా ఉంది ఆ పిల్లవాడికి నానంటే. తెల్లవారింది, నాన్న నేను ఇంటర్వ్యూకి వెళ్తాను, క్యాబ్లో వెళ్తాను, ఫైవ్ హండ్రెడ్ ఇవ్వా అంటే, ఎందుకు, ఒక గంట ముందెళ్ళు, బస్సులో వెళ్ళు, అవసరం ఆ క్యాబ్లో వెళ్ళాలి అంటాడు. కనీసం ఇంటర్వ్యూకి వెళ్తా అంటే కూడా డబ్బులు ఇవ్వట్లేదు చూడు మా నాన్న అని, చూడు ఇంక ఈరోజు నాకు ఉద్యోగం వస్తే ఇంకా ఇంటి మొహం కూడా చూడను, మా నాన్న మొహం కూడా చూడను, అంత కోపం వస్తుంది ఆ అబ్బాయికి. ఇంటర్వ్యూకి వెళ్ళడానికి బస్సులో గంట ముందు బయలుదేరి వాళ్ళ నాన్న చెప్పినట్టుగా బస్సులోనే వెళ్తాడు. హాస్ ఇంటర్వ్యూ హాల్కి వెళ్తాడు. అదొక పెద్ద బిల్డింగ్. ఆ ఆ గేట్ తీసుకొని వెళ్తూ మళ్ళీ గేట్ ఓపిగ్గా గేట్ పెట్టేసి వెళ్తూ ఉంటే లోపలికి ఆ హాల్కి ఇటుపక్క అటుపక్క, ఆ బిల్డింగ్కి ఇటుపక్క అటుపక్క గార్డెన్ ఉంటుంది. ఆహ్లాదకరంగా ఉంటుంది ఆ ప్లేస్ అంతా కూడా. దాన్ని చూస్తాడు. అక్కడ గార్డెనర్ ఆ పైపు వాటర్ పడుతూ పైప్ పక్కన పడేసి వెళ్తాడు. ఈ పిల్లవాడు ఎవరో ఇక్కడ పడేసి వెళ్ళినని చెప్పేసి మెల్లిగా తీసి ఆ పైపుని ఆ చెట్లల్లో వేసి లోపలికి వెళ్తాడు. తీరా వెళ్ళేటప్పటికి కాళ్ళు పచ్చిగా అవుతాయి, షూస్. వాటిని మళ్ళీ వాళ్ళ నాన్న గుర్తొస్తాడు. కాళ్ళు తుడుచుకొని రావాలని తెలియదా నీకు ఇంట్లో కన్నా డైలాగ్ గుర్తొస్తుంది. ఆ కాళ్ళు తుడుచుకొని లోపలికి వెళ్తాడు. థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. పైకి వెళ్ళేసరికి అక్కడ ఒక రెండు వందల మంది ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడానికి రెడీగా ఉంటారు. రెండు రూముల్లో అభ్యర్థులు కూర్చొని ఉంటారనమాట. ఇంకా ఈ ఉద్యోగం నాకు రానట్టే, మళ్ళీ మా నాన్న తిట్లు రోజు వినాల్సిందే నేను అని అసహనంగా అడగూచుంటాడు. మళ్ళీ వాళ్ళ నాన్న మాటలు గుర్తొస్తాయి. నువ్వేం చేయలేనప్పుడు అసహనం అసహనం ఇరిటేట్ అయ్యే బదులు కాస్త స్థిమితంగా ఉండడం అలవర్చుకోరా అన్న మాటలు గుర్తొచ్చి, ఇక ఏమీ నేను చేయలేను కదా, నా పేరు వచ్చినప్పుడు పోతానని అలాగే సోఫాలో కూర్చుంటాడు. అక్కడే ఒక రూమ్ ఖాళీ అయిన తర్వాత ఖాళీగా ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది అనవసరంగా. లేచి వెళ్ళి ఆ ఫ్యాన్ ఆఫ్ చేస్తాడు.
కాసేపటికి ఆయన పేరు పిలుస్తారు, లోపలికి వెళ్తాడు. ఇక నాకు ఈ ఉద్యోగం రానట్టే, మళ్ళీ మా నాన్న తిట్లు భరించాల్సిందే అనుకుంటే వాళ్ళు బాబు you are selected, congratulations అని అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తారు. ఆశ్చర్యం, అదేంటి ఒక్క ప్రశ్న కూడా అడగకుండానే నాకు ఉద్యోగం ఎలా ఇచ్చారు అని అడుగుతాడు ఉండలేక. అప్పుడు చెప్తారు వాళ్ళు, బాబు ఒక్కసారి ఇటు చూడు అని ఆ ల్యాప్టాప్ని చూపిస్తారు. చూపిస్తే అందులో ఈయన చేసిన పనులు ఓపిగ్గా గేటు వేయడం, కాళ్ళు తుడుచుకోవడం, పైపు చెట్లల్లో వేయడం, ఫ్యాన్ బంద్ చేయడం. బాబు నువ్వు ఎంబీ, మాకు కావాల్సిన చాలామంది అభ్యర్థులు సేమ్ టాలెంట్తో సేమ్ క్వాలిఫికేషన్తో వచ్చారు, కానీ మా కంపెనీకి బాధ్యతతో చేయడం కావాలి. సో నీలో ఆ బాధ్యత మాకు కనబడింది, అందుకే ఈ ఉద్యోగం నీకు వచ్చింది అని ఒక్కసారి వాళ్ళ నాన్న చెంప మీద చల్లుమని కొట్టినట్లుగా అనిపించింది. అంటే మా నాన్న నన్ను బాధ్యతాయుతంగా పెంచడానికి కాస్త కటువుగా ఉన్నాడేమో. అప్పుడు అర్థమైంది ఆ తండ్రి ప్రేమ. తన ప్రేమని గుండెల్లో దాచుకొని నాన్న నన్ను క్రమశిక్షణగా పెంచాడు. అవును, అమ్మ నవమాసాలు మోసి కనిపెంచుతుంది, లాలిస్తుంది, ప్రేమగా సున్నితంగా చూసుకుంటుంది అమ్మ. కానీ నాన్న తన ప్రేమనంతా గుండెల్లో దాచుకొని తన భుజాలపైన మోస్తూ తను నీకు బాధ్యతని నేర్పిస్తాడు కదా. ఏ కష్టం ఎదురొచ్చినా, కన్నీళ్ళు ఎదురించినా, ఆనందమనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకి ప్రేమతో, నాన్నకి ప్రేమతో, నాన్నకి ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం, నా ప్రతీక్షణం. అప్పుడు అలా అనిపించింది ఆ అబ్బాయికి. ఇంటికెళ్ళి ఒక్కసారి వాళ్ళ నాన్న కాళ్ళ మీద పడి బోరున ఏడ్చేశాడు. నాన్న, నేను నీ మా ప్రతి మాటని నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. నాన్నంటే ఒక శక్తి, నాన్నంటే ఒక వ్యక్తి కాదు, నా శక్తి అన్న విషయాన్ని నేను అర్థం చేసుకోలేకపోయాను నాన్న. పిల్లలు, మనలో చాలామందికి నాన్నంటే ఒక షాడిస్ట్, నాన్నంటే ఒక విలన్, ఎప్పుడు విసుక్కుంటాడు, ఎప్పుడు విసుక్కుంటాడు, ఎప్పుడు అసహనం, ఎప్పుడు కోపం, ఇదేనా నాన్నంటే అని అనుకునే సందర్భాలు చాలా ఉండి ఉంటాయి. ఆ కోపం వెనుక, ఆ అసహనం వెనుక, ఆ క్రమశిక్షణ వెనుక ఏముందో అర్థం చేసుకుంటే నాన్నని ఎప్పుడూ తప్పుగా అర్థం చేసుకోరు కదా. మనం ప్రపంచంలో ఎవరినైనా ద్వేషిస్తే తిరిగి ద్వేషిస్తారు, ఎవరినైనా ప్రేమిస్తే తిరిగి ప్రేమిస్తారు. కానీ నువ్వు ఎంత ద్వేషించినా కూడా నిన్ను ప్రేమించే వ్యక్తులు ఇద్దరే ఇద్దరు, అమ్మ నాన్న కదా. అమ్మని ఎలాగో అర్థం చేసుకుంటావు, బట్ నాన్నని అర్థం చేసుకోవడంలో ఎప్పుడూ మనం ఫెయిల్యూర్ అవుతూ ఉంటాము. My dear friends, నాన్న ప్రేమని అర్థం చేసుకుందాం, నాన్న క్రమశిక్షణని అర్థం చేసుకుందాం. ఒక్కసారి ఇంటికెళ్ళి నాన్న I love you అని చెప్పేసి మీ నాన్నకు ఒక హగ్ ఇచ్చేయండి. ఎంత సంబరపడిపోతాడు ఆ నాన్న, ఎంత గర్వంగా ఫీల్ అవుతాడు ఆ నాన్న కదా. ఎస్, నాన్నే మన సూపర్ హీరో, మన నాన్నే మన సూపర్ హీరో.
ఏ తప్పుని చేసినా తప్పటడుగులే వేసినా ఓ చిన్న చిరునవ్వుతో నన్ను మన్నించిన నాన్నకి ప్రేమతో, నాన్నకి ప్రేమతో, నాన్నకి ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం, నా ప్రతీక్షణం కదా. అలా అనుకుంటున్నారు కదా. ఎస్, వెళ్ళండి ఇంటికెళ్ళి మీ నాన్నకి మీరు ఎంత బాగా మీ నాన్నని అర్థం చేసుకుంటారో చెప్పండి. నాన్న నువ్వు గర్వించదగ్గ కొడుకుగా, నాన్న నువ్వు దర్ గర్వించదగ్గ కూతురిగా నేను జీవితంలో ముందుకెళ్తాను, నేను అనుకున్నది అనుకున్నట్లుగా సాధించగలుగుతాను అని మీ నాన్నకు ఒక భరోసా ఇవ్వండి. నేనున్నాను అన్న ధైర్యాన్ని మీ నాన్నకి ఇవ్వండి. ఇస్తారు కదా. మరి ఎలా ఇవ్వగలుగుతారు? మరి ఎలా మీ నాన్నని గర్వపడేలాగా చేయగలుగుతారు? చాలా సింపుల్ టెక్నిక్స్ నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఎస్, జీవితంలో అత్యున్నత స్థాయికి, మీ నాన్న గర్వించదగ్గ స్థాయికి, మీ నాన్న తల ఎత్తుకునేలా చేసేలా చేయగలిగే చే చేసేలా సత్తా, స్థైర్యం, ధైర్యం అన్నీ మీ నాన్న నీకు నీలో నూరిపోశాడు. ఏంటవి? అవి తెలుసుకోగలగడమే నీ విజయానికి మూల కారణాలు. ఫస్ట్ వన్ వచ్చేసి లవ్ your self, నిన్ను నువ్వు ప్రేమించుకోవడం. రెస్పెక్ట్ your self, నిన్ను నువ్వు గౌరవించుకోవడం. ఇవి రెండు ఎప్పుడైతే ఉంటాయో జీవితం పట్ల నీకు ఒక దృక్పథం, ఒక పర్సెప్షన్ నువ్వు మార్చుకోగలుగుతావు. అడాలసెన్స్ అడాలసెంట్ ఏజ్లో నీకున్న ఇండివిజువాలిటీ ఇండివిజువాలిటీతో, నీకున్న వ్యక్తిత్వంతో నువ్వు ఒక డిఫరెంట్ వ్యక్తిగా, నీకంటూ ఒక స్వతంత్రమైన వ్యక్తిగా ఎదగాలని కోరుకుంటున్నావు. బట్ ఆ ఇండివిజువాలిటీ వెనుక నీ నాన్న కృషి ఎంతుందో, మీ అమ్మ ప్రేమ ఎంతుందో, నాన్న ప్రేమ ఎంతుందో నువ్వు అర్థం చేసుకున్నట్లయితే ముందుకు వెళ్ళగలుగుతావు. అలా కావాలి అంటే నీలో ఉన్న లోపాలను నువ్వు తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు నీలో ఉన్న బలహీనతల్ని నువ్వు తెలుసుకోవాలి. ఒక్కొక్క బలహీనతల్ని దాటుకుంటూ ముందుకు వెళ్ళగలగాలి. ఎప్పుడొస్తుంది ఆ ధై ఎప్పుడొస్తుంది ఆ సత్తా, ఎప్పుడొస్తుంది ఆ ధైర్యం? నిన్ను నువ్వు ప్రేమించుకున్నప్పుడు. Love yourself is a wonderful concept. ఇది నీకు వచ్చినప్పుడు, నీలో ఉన్నప్పుడు, నిన్ను నువ్వు ప్రేమించుకున్నప్పుడు నీ పైన ఉన్న నీకు సెల్ఫ్ ఎస్టీమ్ అంటాం, స్వీయ గౌరవం. సో ఇది కావాలి అంటే సెల్ఫ్ టాక్ కావాలి. నీతో నువ్వు మాట్లాడుకోవాలి. నీతో నువ్వు మాట్లాడుకుంటూ ఎస్ నేను మా అమ్మా నాన్నల్ని తల ఎత్తుకొని చేయగలగాలి, నా నా వాళ్ళ కొడుకుగా వాళ్ళ కూతురిగా నేను నిరూపించుకోవాలి, మా పేరెంట్స్ కలల్ని నెరవేర్చాలి అన్న సెల్ఫ్ టాక్ నీకు ఎప్పుడూ కావాలి. బట్ ఏం చేస్తున్నాం మనం? బా తన మన కాళ్ళ మీద మనం నిలబడకుండానే మనం ఏదో పిచ్చి పనులు చేస్తున్నాం కదా. సో ఆలోచించండి, ఏం చేస్తున్నారు, ఏం చెయ్యాలి, ఏ టైంకి ఏది చెయ్యాలి అన్న విషయాన్ని తెలుసుకోగలగడం అనేది మీకు సెల్ఫ్ లవ్ వల్ల సాధ్యపడుతుంది.
అండ్ ఆఫ్టర్ that మీలో ఉన్న లోపాలని ఓవర్కమ్ అవుతూ మీలో ఉన్న బలాల్ని డెవలప్ చేసుకోవాలి. ఎస్, is it not? చేసుకోగలుగుతాం కదా. ఎప్పటికప్పుడు మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ, సెల్ఫ్ లవ్ చేసుకుంటూ, ఎవరైతే తనని తాను ప్రేమించుకుంటారో వాళ్ళు తనని తాను మోటివేట్ చేసుకోగలుగుతారు, తనని తాను ఇన్స్పైర్ చేసుకోగలుగుతారు, తనని తాను మోటివేట్ చేసుకోగలుగుతారు. ఎవరైతే తనని తాను మోటివేట్ చేసుకుంటారో వాళ్ళు పాజిటివ్ యాటిట్యూడ్తో లైఫ్లో ముందుకెళ్ళగలుగుతారు. ఎస్, అండ్ ఆఫ్టర్ that ఒక రోల్ మోడల్గా, ఒక పది మందికి ఆదర్శప్రాయంగా, పది మందికి మార్గదర్శిగా నిలబడగలిగే సత్తా, మీ నాన్నగారి కలలు నెరవేర్చే సత్తా నీకు సాధ్యపడుతుంది. అండ్ ఇవన్నీ ఉన్నప్పుడు, ఇవన్నీ కావాలి అంటే, ఇవన్నీ చేయాలి అంటే మీకు కావాల్సిన ఇంకొక వెపన్ టీ, టైం మేనేజ్మెంట్. ఎవరైతే ప్రతి ఒక్కరికి ఉండేది అదే ట్వంటీ ఫోర్ అవర్స్. మరి ఎంత బాగా మన టైంని యూటిలైజ్ చేసుకుంటున్నాము, ఎంత బాగా మన థింగ్స్ని ఆర్గనైజ్ చేసుకుంటున్నాము అనే దానిపైనే మన సక్సెస్ ఆధారపడి ఉంటుంది. మీ నాన్న గర్వపడేలా నువ్వు తయారవ్వాలి అంటే నువ్వు ఒక స్మార్ట్గా, ఒక స్మార్ట్ కొడుకుగా, ఒక స్మార్ట్ కూతురిగా నువ్వు ఎదగాలి, ఉండాలి. ఇవన్నీ ఇప్పుడు చెప్పిన qualities: self love, motivation, attitude, role modelling and time management. ఇవన్నీ ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది, తనపైన తనకి నమ్మకం. ఎవరైతే తనని తాను నమ్ముతారో, ఎవరికైతే తనపైన తనకి నమ్మకం ఉంటుందో వాళ్ళు జీవితంలో సక్సెస్ అనేది సాధిస్తారు. Success, what is success? Abdul Kalam గారు చెప్తారు, ఒక నీ నార్మల్ సంతకం నీ ఆటోగ్రాఫ్గా ఎదగడమే నీ అసలైన success. Is it not? Success is one percent inspiration and success is ninety nine percent perspiration. నువ్వు అందరినీ చూసి మోటివేట్ అవ్వడం కేవలం ఒక్క శాతం మాత్రమే, మిగతా తొంభై తొమ్మిది శాతం నీ హార్డ్ వర్క్, నీ స్మార్ట్ వర్క్, ఇవి రెండు, నీ కాన్ఫిడెన్స్, నీ పైన నీకు ఉన్న నమ్మకం, ఇవన్నీ నిన్ను ఒక రోల్ మోడల్గా నీ ఆటోగ్రాఫ్ కోసం వేల మంది ఎదురు చూసేట్లుగా చేయగలుగుతాయి. సో మరి మీ నాన్నగారి కలల్ని నెరవేర్చడానికి మీరు స్మార్ట్గా తయారవుతున్నారా? కాగలుగుతారు కదా. నాన్న తల ఎత్తుకునేలాగా చేయగలుగుతారు కదా. నాన్న ఓ నాన్న నీ మనసే విన్నా అని మీ నాన్నని హగ్ చేసుకోండి. I wish you all the best.